ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో జరిగిన ఘోర బస్సు ప్రమాదం దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. కర్నూలు జిల్లా కల్లూరు మండలంలో శుక్రవారం తెల్లవారుజామున కావేరీ ప్రైవేట్ ట్రావెల్స్కు చెందిన బస్సుకు మంటలు అంటుకున్నాయి. ముఖ్యంగా బస్సును బైక్ ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగింది. బైక్ ఢీకొట్టిన తర్వాత కూడా బస్సు 300 మీటర్లు దాన్ని లాక్కొని వెళ్ళిపోగా ముందు భాగంలో మంటలు ప్రారంభమయ్యాయి. ఆ తర్వాత కాసేపటికే బస్సు మొత్తం మంటలు వ్యాపించాయి. ఈ ప్రమాదంలో బైక్పై ఉన్న వ్యక్తితో సహా 20 మంది ప్రయాణికులు ప్రాణాలను కోల్పోయారు. మరికొంతమంది గాయపడగా వారిని కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం వారంతా అక్కడే చికిత్స పొందుతున్నారు. ఈ దారుణ ఘటనపై భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ రోడ్డు ప్రమాదంపై స్పందిస్తూ తనను తీవ్రంగా కలిచివేసిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీవ్ర విచారం వ్యక్తం చేశారు. అలాగే ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన మృతుల కుటుంబాలను ఆదుకునేందుకు ప్రధానమంత్రి జాతీయ సహాయ నిధి నుంచి పరిహారాన్ని ప్రకటించారు. మరణించిన వారి కుటుంబాలకు 2 లక్షల రూపాయల చొప్పున పరిహారం అందించనున్నట్లు చెప్పారు. అలాగే తీవ్రంగా గాయపడిన వారికి 50,000 రూపాయల చొప్పున సహాయం అందించాలని ఆయన ఆదేశాలు జారీ చేశారు.